నమస్తే, welcome to Shantha Lakshmi I A S Academy. చాలామంది గ్రూప్ వన్ ప్రిలిమ్స్ క్లియర్ చేసిన అభ్యర్థులు గ్రూప్ వన్ మెయిన్స్ రాయడానికి రెడీగా లేరు. ఎస్పెషల్లీ ఈ బిట్స్ మాత్రమే చదివాను నేను, నాకు ఈ మ్యాటర్ రాయాలంటే భయం, అందులో విపరీతమైన భయం అన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే తమ మిత్రులను అడుగుతారు, తమ ఫ్రెండ్స్ని అడుగుతారు, కొలీగ్స్ని అడుగుతారండి. వాళ్ళు ఏం చేస్తారు, కొందరు సీనియర్లు ఏమంటారు, గ్రూప్ వన్ రాయడం చాలా కష్టం, మెయిన్స్ అయితే మేము సీనియర్లం, మాకే మా వల్ల కావట్లేదు, నీ వల్ల ఏమవుతుంది, అందులో ఎస్సే రైటింగ్ ఉంటుంది, నువ్వు డిస్క్రిప్టివ్ రాస్తావా, ఎప్పుడో టెన్త్ క్లాస్లోనో ఇంటర్ డిగ్రీలో రాస్తాం, మళ్ళీ ఇప్పుడు రాయడం అవుద్దా, ఏది పడితే అది రాస్తే మార్కులు పడవు, ఇలా చాలా రకాలుగా భయపెడతారండి. అప్పుడు మనకు కూడా సహజంగా భయం అవుద్ది, డౌట్ వస్తుంది, అనవసరంగా ఎందుకు టైం వేస్ట్, ఎలాగో మనకు రాయడం రాదు అని చెప్పేసి గ్రూప్ త్రీ కానీ లేకపోతే గ్రూప్ టూ కానీ రాసుకుందాం అనుకుంటారు. అయితే గుర్తుంచుకోండి, అందరూ మిత్రులు మిత్రులు కాదు, అందరు శత్రువులు కూడా శత్రువులు కాదు. ఇక్కడ చాలామంది మిత్రులు మన ఫ్రెండ్సే, కొందరు మన విజయాన్ని తట్టుకోలేరు, కొందరు నిజంగా వాళ్ళు కూడా సక్సెస్ అయ్యి ఉండొచ్చు, కానీ వాళ్ళతో సమానంగా మీరు ప్రిలిమ్స్ క్లియర్ చేయడం కూడా కొందరు తట్టుకోలేరు. కొందరేమో వాళ్ళకి రాక మీకు వచ్చిందనుకోండి, అలా కూడా తట్టుకోలేరు. కావాలనే మీకు తప్పుడు సమాచారాన్ని, తప్పుడు గైడెన్స్ కూడా ఇస్తారండి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. కొందరైతే వాళ్ళ భయాన్ని మీ పైన రుద్దుతారు. వాళ్ళ భయం అంటే వాళ్ళకు ఆన్సర్ రైటింగ్ రాదు, వాళ్ళకు గ్రూప్ వన్ అంటే భయం. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ భయాన్ని మీపై రుద్ది నీ వల్ల కూడా కాదు అంటారు. దాంతో మనం ఏం చేస్తాము, అరే మన వల్ల కూడా కాదు, గింత చదివిండు ఈయనకే రాదంట, ఈమె ఇంత చదివింది ఈమెకే రాదంట, నాకెందుకు వస్తుంది అని చెప్పేసి అదొక రకమైన సైకలాజికల్ ట్యూనింగ్ అండి. గుర్తుంచుకోండి, ఇతరులు మీ లైఫ్ని డిసైడ్ చేయకూడదు. మీ డెసిషన్, మీ ధైర్యము మీ జీవితాన్ని డిసైడ్ చేయాలి. మీ దగ్గర నాలెడ్జ్ ఉందండి, కేవలం మీరు చేయాల్సిందేంటి, జస్ట్ ఆన్సర్ రైటింగ్ స్కిల్ ఒకటే కదా. ఆ ఒక్క స్కిల్ కూడా నేర్చుకోండి సార్, నాకు గ్రూప్ వన్ ఆఫీసర్ అవుతాను, నాకు ఇవ్వండి అంటే ఇస్తారా? నువ్వేం చేయకుండానే నీకు గ్రూప్ వన్ జాబ్ ఎందుకు ఇవ్వాలండి? నీ దగ్గర సక్సెస్ కావడానికి సబ్జెక్ట్ ఉంది, జస్ట్ దానికి రైటింగ్ ప్రాక్టీస్ ఒక్కటి చేయండి. అందుకు బోలెడు ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. మేమైతే వన్ టు వన్ పర్సనల్గా గైడెన్స్ ఇస్తున్నాం. ఒక్కొక్కరికి వాళ్ళ ఆన్సర్ వాళ్ళకే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాం. మీరేమో అరే నా ఆన్సర్ తీసి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తారా అని భయపడాల్సిన అవసరం లేదు. మీ ఆన్సరు మీ ముందు మీకే ఎక్స్ప్లెయిన్ చేస్తాం, అది ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా. ఇంకెందుకు ఆలస్యం, ఆ స్కిల్ ఏదో మేము నేర్పిస్తామంటున్నాం కదా. మీరు చేయాల్సిందల్లా కేవలం మీకున్న సబ్జెక్టుని మేము చెప్పిన విధంగా ఆన్సర్స్ రాయండి చాలు.
వస్తే అద్భుతం అండి. మీరు ఈ నోటిఫికేషన్ మళ్ళీ మళ్ళీ రాదు. ఐదు వందల అరవై మూడు పోస్టులతోటి ఇక ముందు గ్రూప్ వన్ అనేది అసలు ఊహించలేము. మేబీ ఇంకా పదేళ్ళు కూడా పట్టచ్చు అలాంటి నోటిఫికేషన్ రావాలంటే. గతంలో పదేళ్లలో నోటిఫికేషన్ లేదు కాబట్టి ఇప్పుడు మనకు ఐదు వందల అరవై మూడు వచ్చినాయి. లేదంటే ప్రతి సంవత్సరం కనుక నోటిఫికేషన్ వేస్తే ఎన్ని వస్తాయి? ముప్పై, యాభై, డెబ్బై. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కేవలం డెబ్బై ఎనభై పోస్టులతోటే రాష్ట్రం మొత్తం రాస్తున్నారండి. అప్పుడు మన రిజర్వేషన్ కేటగిరీలో అసలు ఒక పోస్టు ఉండదు, ఒక్కోసారి ఓన్లీ ఓపెన్లోనే కొట్టాల్సి వస్తుంది. అదృష్టవంతులు మీరందరూ లక్కీగా ప్రిలిమ్స్ క్లియర్ అయ్యి ఐదు వందల అరవై మూడు పోస్టులు రెడీగా ఉన్నాయి. చాలామంది ఈ చెప్పుడు మాటలు విని భయపడి ఎగ్జామ్ రాయట్లేదు. సో మీరు ఈ విధంగా కూడా అదృష్టవంతులు. ధైర్యం చేయండి, వెళ్ళే వాళ్ళు వెళ్ళనివ్వండి. సక్సెస్ ఎవరికి రావాలో వాళ్ళకే వస్తుంది, ఎవరు ధైర్యం చేస్తారో వాళ్ళకే వస్తుంది, ఎవరు తక్కువ తప్పులు చేస్తారో వాళ్ళకే సక్సెస్ వస్తుంది. కాబట్టి మీరు ias ఆఫీసర్గా మిమ్మల్ని మీరు ఊహించుకోండి, డిఎస్పీలుగా ఊహించుకోండి, దానికి తగ్గట్టుగా కష్టపడండి. మీ వెంట Shanthalakshmi IAS academy team మొత్తం ఉంటుందండి. All the best.